త్రీ లైక్స్ వచ్చాయి. ఇది ఏం అర్థం కాదు. హలో హలో, వాయిస్ వినిపిస్తుందా అండి? బ్యాక్ కెమెరా ఆన్ చేసేది ఎక్కడ అని చూస్తాను.
హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. కొత్తగా ట్రై చేసాం లైవ్, ఇదేదో చేసేలా ఉంది. ఓకేనా? ఒక్క నిమిషం ఉండండి, కెమెరా ఏంటి వెనక్కి తిరగట్లా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, హాయ్, హలో, హాయ్ అండి, హాయ్ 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 అండి అందరికి, హాయ్, హలో. ఒక్క నిమిషం ఉండండి, కెమెరా బ్యాక్ కెమెరా రావట్లేదు. మొన్న సెట్ చేసావని వస్తున్నా వస్తున్నా. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయరా.
ఆ యారో సింబల్ నొక్కు.
షేర్ బటన్ కదా ఇది.
యారో సింబల్ కూడా షేరా? పక్కంది షేర్ కదా.
ఇది నొక్కితే ఇది అలా వస్తుంది అంతే.
ఏమని వస్తుంది?
సేవ్ స్క్రీన్ అంటే షేర్ స్క్రీన్ అంటే.
ఫోన్ చేసి మళ్ళీ వద్దు. మళ్ళీ
సరేనండి, ఆగండి, మళ్ళీ వస్తాం, ఆగండి, ఇది ఆపేసి
మళ్ళీ జాయిన్ అవుతాం.
ఆగండి, ఇది బ్యాక్ కెమెరా రావట్లేదు. ఆ.